హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అవంతి దగ్గరికి వెళ్తున్నాను కదా, సో పొద్దున్నుంచి నైట్ బయలుదేరే వరకు ఏం చేశానని నేను వీడియోలో పెట్టాను. మీరు వీడియోని చూడండి. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు, వీడియోలోకి వచ్చేయండి. ఈ డబ్బాలు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, అంటే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో తీసుకున్నాను డీమార్ట్లో. నేను అనుకున్నాను మహా అయితే పిల్లలు కొంచెం ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వరకు వచ్చి వాడిన తర్వాత ఇది ఎవరికైనా ఇచ్చేద్దాము, అప్పుడు ఏం అవసరం ఉండదు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత నీట్గా తీసుకొని నీట్గా పెట్టుకుంటారు నా కొడుకులు, బంగారం ఆనిముత్యాలు అని చెప్పి అనుకున్నాను అనమాట. ఒకడు బీటెక్ ఒకడు బీటెక్కి వచ్చేస్తున్నప్పటికీ ఇదే డబ్బాలు వాడాల్సి వస్తుంది. నా పరిస్థితి ఇది. ఈ డబ్బాల్లో వాటికి ఎవరు పిల్లల తాలూకా ఏమంటారు నైట్ ప్యాంట్లు బట్టలు సర్దుతాను, టీ షర్ట్లే ఉంటాయి, మిగతా అవన్నీ బీరువాలో ఉంటాయి. డబ్బా ఓపెన్ చేయగానే ఏదైతే పైన కనిపిస్తుందో అదే తీసి ఇలా వేసేస్తారనమాట. కిందన ఏం బట్టలు ఉన్నాయి, ఏం టీ షర్ట్లు ఉన్నాయి, ఇది నిన్నే వేసుకున్నాను కదా మళ్ళీ ఇదే ఈరోజు వేసుకుంటున్నానని ఏమీ ఉండదు, పైకి అలా కనిపించింది అలాగ తొడుక్కుంటారనమాట. అందుకే ఏం చేశాను, ఈ డబ్బాలన్నీ ఖాళీ చేసేసి కిందవేమో పైకి తీసుకొచ్చి పెడుతున్నాను, కనీసం ఇవి మాకున్నాయా అని వాళ్ళకి అనిపి అనిపించాలని చెప్పి. ఒకప్పుడు చిన్నప్పుడు అనేవారు అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు అని చెప్పి అనేవారు. కాదు, అబద్ధాలు ఆడితే మగపిల్లలు పుడతారు. దానికి ఎగ్జాంపుల్ నేనే. మీ పిల్లలు కూడా అంతేనా? నైట్ ప్యాంట్లు ఇవన్నీ ఏది వేసుకున్నా అసలు ఏ నిన్న ఏ బట్ట వేసుకున్నామో కూడా తెలియదు వాళ్ళకి. ఏది ఉతకాల్సిందో ఏది ఉతకాల టప్ అని తీసేసి వాషింగ్ మిషన్ దగ్గర పడేస్తారు. ఏమని ఏమని ఇలా పడేస్తే నేనేమనుకుంటాను, ఓకే లోపలంతా ఖాళీ ఏమో. ఇప్పుడు షర్ట్ తీ ప్యాంట్ తీసినప్పుడు ఏం పెట్టుకున్నామో పాకెట్లో చెయ్యి పెట్టుకోరా, తెచ్చి అడియడమే. అక్కడే వాషింగ్ మిషన్ ఏరియాలో కూడా కాదు, ఇక్కడ ఎక్కడో పడేస్తే నేను ఒక ఉన్నాను కదా కూలీ దాన్ని, నేను తీసుకొచ్చి ఆ పిల్లల దగ్గర ఏముంది ఏంటో చూసి వాషింగ్ మిషన్లో వెయ్యాలి. వేసి ఇవి నిన్న వేసుకున్నావు కదా నాన్న అన్నా కూడా కనీసం అవును నిన్న వేసుకున్నానని కూడా అంటారు. ఈజీగా అబద్ధం, నిన్న ఇది కాదమ్మా వేరే టీషర్ట్ అమ్మా అని అంటారు. ఏం చెప్తా నా పిల్లలతోటి, పడలేకపోతున్నాను. ఈ మధ్యనైతే అసలు పడలేకపోతున్నాను వీళ్ళతోటి, నాకు చిరాకు వచ్చేస్తుంది వాళ్ళు ఇది చూడాలనుకుంటే. మా చిన్నోడు వాడు కాలేజీకి వెళ్తున్నాడా గుంటలకు లైన్ వేయడానికి వెళ్తున్నాడా కూడా నాకైతే తెలియదు. వాడు లేచేదే పావు తక్కువ ఎనిమిదికి లేస్తాడు పొద్దున్న. నేను వాడికి హీటర్ అంతా ఆన్ చేసి పెట్టేస్తాను. అయ్యా రెండు నిమిషాలు స్నానం చేసేస్తాడు. కాకి స్నానం అసలు చేస్తాడా కదురుతాడా కడుక్కుంటాడా కూడా నాకైతే తెలీదు. ఇలా వచ్చి బట్టల దగ్గర మాత్రం అరగంట నిల్చుంటాడు అనమాట. షర్ట్ వేస్తాడు, తీస్తాడు, ఈ షర్ట్ వేస్తాడు. నాకు వీడు కాలేజీకి వెళ్తున్నాడా ఇంకా ఫ్యాషన్ షోకి వెళ్తున్నాడా కూడా నాకు తెలీదు. అలా ఉంటుంది నా పిల్లల పరిస్థితి. మీ పిల్లలు చిన్నప్పుడు నేను తక్కువలో కొన్నప్పటికి కూడా ప్యాంటు టీ షర్ట్ లేకపోతే షార్టా టీ షర్ట్ తీసి మంచం మీద పడితే ఒక్క మాట అనకుండా ఆ బట్టలు వేసుకొని అట్లా గెలిపేవారు. ఇప్పుడు ఏంటి నిన్న కిందటి నెల కొన్న షర్టు ఈ నెలకి పాతదైపోయింది. ఇది ఎందుకమ్మా ఇది ఎందుకమ్మా అంటప్పుడు ఎందుకు కొనుక్కోవాలి? ప్యా ప్యాంట్లు ఉంటాయి, ఇప్పుడు ప్యాంట్ స్నానానికి తీస్తాము, దాంతోపాటు డ్రాయర్ తీసినప్పుడు ఆ ప్యాంటు డ్రాయర్ పక్కకి వేయాలా? దానికి ఇలా ఇలా అతుక్కొని ఉంటాయి ప్యాంటుకి ఏంటది ఆ డ్రాయర్ రెండు అతుక్కుంటే నేను పీక్కోవాలి. వాషింగ్ మిషన్ దగ్గర కూర్చొని డ్రాయర్ ఇక్కడ, టీ షర్ట్ ఇక్కడ, తెల్ల చొక్కా ఇక్కడ, తెల్ల బనీన్లు ఇక్కడ, రంగు ఇక్కడ. ఇది నా పరిస్థితి. ఏం చేస్తున్నానమ్మా అంటే నేను ఇది చేస్తున్నాను. అందరూ నన్ను చూసి నేర్చుకోవాలనుకుంటే వీళ్ళని చూసి నేను ఉన్నది ఉన్నది పోతుంది మతి. మీ ఇంట్లో కూడా మీ కొడుకులు కొడుకుల్ని కనే అంత దరిద్రం ప్రపంచంలో ఇంకేముండదు. కనకూడదు అసలు. ఒక్క కూతురునైనా కనాలి కనీసం. అది ఏం చేసినా చివరాఖరికి మా అమ్మ మా బాబు అంటది, మా అమ్మ చేసుకోలేదు, మా అమ్మ కని కనీసం కరిన కరికరణ ఉంటుంది. నా మగపిల్లలకి అలాగ ఉండదమ్మా, అస్సలు ఉండే ఉండదు.
అది సార్ అందరి ఇంట్లో పడుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఇంట్లో మాత్రం పొద్దున ఆరు గంటలు లెగిసి కూర్చోవాలి. ఏం పని లేకపోయినా కూర్చోవాలి. రోజు ఏదో ఒకటి పని ఎత్తుక్కుంటారు. పని ఉండదు కానీ ఎత్తుక్కోవాలి, అంతే మా పని. తర్వాత మధ్యాహ్నం పడుకుంటే ఎందుకు పడుకుంటున్నారు, అప్పుడప్పుడు పడుకోవచ్చు కదా అంటారు. అప్పుడు నిద్ర రాదు. నిద్ర వచ్చినప్పుడు ఏమో పడుకోవద్దు అంటారు. అలా అంటారు. మళ్ళీ ఏమో అదిలా ఇదలా అదిలా అంటారు.
సరే, భోజనం చేసేటప్పుడు ఎవడైనా సరే ఫోన్ చూసుకుని మింగుతాడా?
మింగుతారు.
ఎవరు మింగుతారు? నువ్వు మింగుతావు.
చాలా మంది ఉన్నారు.
నువ్వు హాల్లో ఉన్న
ప పండుగాడు మింగుతాడా లేదా?
అది అది అనవసరం, అది అనవసరం. నువ్వు కాదు, సోఫా సెట్లు లక్ష రూపాయలు పెట్టి సోఫా సెట్లు కొంటే నువ్వు ఎప్పుడైనా హాల్లో సోఫా సెట్ మీద కూర్చున్నావా? ముసలోళ్ళలాగా మంచం మీదకి వెళ్ళి పడుకునేవాడివా?
ఇప్పుడు ఎక్కడ ఉన్నాను?
ఇప్పుడు ఐదు నిమిషాలు కూర్చుంటావు ఇక్కడ, తర్వాత వెళ్ళి మంచం మీదే కదా ఉంటావు.
ఇప్పుడు కూర్చున్నాడు లేదమ్మా,
కూర్చుంటే ఇప్పుడు ఫోటో తీసుకుని పెట్టుకోవాలి.
పెట్టుకో.
కాదు ఏంటది నిద్ర. ఇప్పుడు టైం వచ్చి పది పావు అయ్యింది, వాడు ఇప్పుడు లేచాడు ఆరు గంటలకు.
మమ్మీ నిజంగా నిజ నిజంగా నువ్వు ఒకటి చెప్పు, నిజంగా చెప్పు, లక్కీ సండే వస్తే ఎన్ని గంటలు లెగుస్తాడు నువ్వు చెప్పు.
నేను రూల్స్ పెడతాను, మీరు పాటిస్తారు అసలు? సరే భువన్ చంద్ర గారు, మీరు సోమవారం నుంచి ఆదివారం వరకు ఎప్పుడు లెగుస్తారు?
నేను కాలేజ్కి వెళ్తాను కాబట్టి పొద్దున్న లెగుస్తాను.
సరే
నిజం చెప్పు, సండే రోజు లక్కీ ఎన్ని గంటలకు లెగుస్తాడు?
నాన్న, మీరు నువ్వెలా మాట్లా నిజంగా నువ్వు చెప్పు. నాన్నుంటేనే నువ్వు పావు గంట ముందు లెగుస్తావు, నాన్న లేకపోతే పదికే లెగుస్తావు, ఆదివారమైనా శనివారమైనా. అవును, కాలేజీకి వెళ్ళినా సరే వెళ్ళినా సరే ఆ టైంకి హీటర్ వేసేసి బాత్రూంలో దూరిపోయి గుడుగుడు గుడు రెండు చెంబులు పోసుకొని పారిపోవటమే.
అంటే కాలేజ్కి వెళ్ళా నేను, అది వెళ్తున్నాను లేదా?
అదే ఇది బాగుందిరా, అది కూడా చేయకపోతే నువ్వెందుకు నాకు ఇంకా మిమ్మల్ని కడితే
నువ్వు నువ్వు ఇదంతా చేయి, టాపిక్ డైవర్ట్ చేయకు.
లక్కీ సండే రోజు ఎన్ని గంటలకు లెగుస్తాడు?
లక్కీ సండే రోజు ఆరున్నరకు లెగుస్తాడు,
నిజంగా మాట్లాడు.
నిజంగానే ఆరున్నరకు లెగుస్తాడు.
నువ్వే అంటావు కదా మీ ఆయనతోని.
ఇప్పుడు లక్కీతో పోల్చుకుంటున్నావు, లక్కీకి ఉన్నంత ఓపిక, లక్కీకి ఉన్నంత సహనం, లక్కీకి ఉన్నంత మాట తీరు, లక్కీకి ఉన్నంత రెస్పెక్ట్, లక్కీకి ఉన్నంత బాధ్యత నీకుందా?
ఆ! ఉంది.
ఏముంది నీకు?
అన్నుంది.
ఏముంది? అమ్మ ఇంత చేస్తుంటది, ఒక వీ నేనే చెప్పాలి, నాన్న ఇది వీడియో తీవా, నాన్న ఇది పెట్టవా, అంతవరకు ఏం ఫోన్ చూసుకుంటుంటావు నాన్న?
నువ్వు చెప్ నీకింత మంచి స్టాండ్ కొనిచ్చమ్మా.
ఏ స్టాండ్ కొనిస్తా నేను పెట్టుకోవడానికా? ఈ ఏ సరే రౌడీ గాడిని ప్రిన్సీ వీళ్ళందరిని తెచ్చింది ఎవరు? నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను, నేను కుక్కకు చూసుకుంటాను. రాత్రి అవి అన్నం తినలేదు, అవి తిన్నాయా లేదని కూడా నువ్వు అడిగావా?
ఆ! నేను పెట్టాను కదా అన్నం.
రాత్రి ఎవరుండి సార్ నాన్న పెట్టడానికి? ఇంత రవ్వ మిగిలిపోయిన బిర్యానీయా? సరే okay, very good very good very good, చాలా మంచిది.
దీంట్లో ఉంది. ఇగో దీంట్లో ఉంది. దాంట్లో ఉంది.
నీళ్ళు ఎట్టావా నాన్న దానికి పాప రౌడీకి?
రౌడీకి పెట్టాను కదా!
నాన్న పొద్దున్న లేసి నీళ్ళ కోసం చచ్చిపోయింది నాన్న పాపం అది.
నైట్ మొత్తం కు పంది కుక్కలాగా అరుచుకొని అరుచుకొని అరుచుకొని.
మరి అరుచుకునే ఉంటుంది కుక్కని తాత, నువ్వే అరుస్తున్నావు కుక్క అరదా? అది కూడా జర్మన్ షెపర్డ్ అరవదా?
నీ చిన్న కొడుకు అరవడా?
నా కొడుకు ఆడవాడు, ఆడ ఆడు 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 అరవడు, కరుస్తాడు.
నువ్వు ఎలా అరిచావు చూడు రూమ్‌లో. నువ్వు ఆబోతులాగా అరుస్తున్నావు రూమ్‌లో.
తిరిగి నా మీదకి వచ్చి స్టా కెమెరా ఆన్ చేయి నేను చెప్తాను, చెప్తావు
అవును మరి. ఎవరైనా పడుకుంటే హ్యాపీ ఫీల్ అయితది. ఈ పడుకోవడం పాపం అంతే. నైట్ అది పన్నెండుకి పడుకున్నా గానీ పొద్దున ఐదున్నర, ఆరు గంటలు లేచిపోవాలి. ఏం చేసేయాలేమో స్నానం చేసి ఇలా జుట్టు కట్టుకొని వచ్చేయాలి.
అంతే. పూజ ఏమి ఎందుకు గీతో ఉన్న కార్తికేయ పొద్దున్న లేచి పూజ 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 కూడా చేస్తారు.
అది వాళ్ళమా?
అదే వాళ్ళమా, నువ్వు కూడా నేర్చుకోమా.
వద్దు.
నా మీద నువ్వు కంప్లైంట్, నా నోటితోటి నువ్వు గెలుద్దామని, మీ బాబే గెలవలేడు, నువ్వు గెలుద్దాం అనుకుంటున్నావు నాతోని.
హ్మ్. <laughs>
అదిగో విన్నారా నా పెద్ద కొడుకు కంప్లైంట్ల మీద? వాడంటే ఎప్పుడు పడుకొని ఉండాలంట, వాడు లేపకూడదంట. పది గంటల వరకు లేవకపోతే ఎలా ఉంటుంది? పోనీ పడిగా పది గంటలు లేసి లేచిన తర్వాత అయినా యాక్టివ్గా ఉంటాడా అంటే యాక్టివ్గా ఉండడా కాలేజ్ టైంలో తప్ప. మిగతా టైం అంతా హాల్లో నా సోఫా సెట్లు పేరుకే కొన్నా, అందులో అసలు ఒక్క నిమిషం కూర్చోడు, ఆ మంచం మీద ఒరుగుతూనే ఉంటాడు. వాడికి నాకు రోజు అదే గొడవ అనమాట. మా చిన్నవాడి సంగతి మరీ మరి వాడు నోట్లో నోరు పెట్టడం కన్నా ఇంక సాయి కామ్గా ఉండడం నయం అనమాట. ఎందుకంటే వాడు కుక్కలాగా అరుస్తూ ఉంటాడు. మొత్తానికి అదైతే ఏముంది, అవంతి దగ్గరికి సాయంత్రం బయలుదేరిపోతానని చెప్పేసి మొత్తం ఇల్లు గుమ్మాలంతా ఒకసారి తుడిచేసి అవంతి దగ్గర తీసుకెళ్లే లగేజ్ ఫస్ట్ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి నా దగ్గర మొన్న తెచ్చుకున్నాను కదా సారీస్ అవన్నీ ఉంటాయి. నా దగ్గర తీసుకున్న సారీస్ కొన్ని తీసుకున్నాను, అవన్నీ నీట్గా ప్యాక్ చేయాలి. ఎందుకంటే ఉన్న నాలుగు రోజులు వీడియోస్ అవి ఇవి బయటకు వెళ్ళటాలు అవన్నీ ఉంటాయి కదా. సో నెమ్మదిగా స్టార్ట్ చేశాను అనమాట పని.
పని చేస్తున్నానే కానీ ఎల్- వెళ్ళేటప్పుడు పని చేస్తాను. అంటే మొత్తం ఏ టు జెడ్ పని చేస్తాను. మళ్ళీ అంత నీట్గా పెట్టేసేసి మొత్తం అంతా నీట్గా పెట్టేసి వెళ్తాను. కానీ రిటర్న్ వచ్చినప్పుడు కూడా సేమ్ అంతే పని ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారా ఇంట్లో నాకు అర్థం కాదు. మామూలు టైంలో ఎవరి బెడ్రూమ్ వాళ్ళకు ఉంటుందన్నమాట. ఇద్దరు ఒక ఒక మంచం మీద పడుకుంటారు. కానీ నేను లేనప్పుడు మాత్రం చెరొక రూమ్లో పడుకుంటారు. అంటే రెండు రూములు నాశనం చేసేయాలని చూస్తారనమాట. రాగానే ఇంకా ఎంత క్రమశిక్షణలో ఉన్న నా కుక్కల్ని, అదే I mean డాగ్స్ని పాడు చేసేస్తారు. అవి ఏం చేసినా ఏం చెందినా సరే వాళ్ళకి ఏం పట్టించుకోరనమాట. మొన్న బేగం బజార్ వెళ్ళినప్పుడు చిన్న చిన్న బుల్లి బుల్లి ఐటమ్స్ తీసుకున్నాను. అదే రబ్బర్ బ్యాండ్లు అవి తీసుకున్నానని చెప్పాను కదా. దానికి ఎందుకో తెలీదు నత్తు అంటే చాలా ఇష్టం. నాకు ఇష్టం ఉండదు నత్తు, బట్ దానికి నత్తు అంటే చాలా ఇష్టం. దానికోసం తీసుకున్నాను ఆ నత్తు. నా నత్తు నేను పెట్టుకుంటే సై సినిమాలో నా భిక్ష ఎదులాగా ఉన్నానన్నమాట. ఆ భిక్ష ఎదలా ఉన్నాను నేను, దానికోసమే తీసుకున్నాను. సరదాకు కూడా నేను పెట్టుకోను. సో దానికి ఏమిటో దానికి అలవాటు నాకు ఎప్పుడు నన్ను తీసుకో నత్తు తీసుకో నత్తు తీసుకో అంటది. సరే పాతకాలంలో తీసుకుంటానంటే వద్దు పాతకాలంది కాదు కొత్తది ఇప్పుడు లేటెస్ట్ తీసుకో అంది. సరే దానికోసం మూడు తీసుకున్నాను అనమాట. అలాగ ఒక్కొక్కటి మొన్న దానికోసం తీసుకున్న రబ్బర్ బ్యాండ్లు ప్రతి ఒక్కటి ఒకే చోట పెట్టేస్తాను. ఎందుకంటే అది పొద్దున్నే పెట్టేసుకున్నాను, మళ్ళీ సాయంత్రంకి వెళ్ళేసరికి హడావిడి అయిపోతానని ఒక్కొక్కటి మొత్తం అయిన తర్వాత ఇంకో పది నిమిషాల్లో బస్సు ఎక్కుతాను అనిపించుకున్నప్పుడు అప్పుడు లగేజ్ సర్దుతాను నేను. అంతవరకు సర్దను, ఎందుకంటే బ్యాగ్ ఒకసారి జిప్పేసానంటే వంద సార్లు జిప్ తీయాలి. అట్లా అనమాట. మన రబ్బర్ మొన్న స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను బేగం బజార్లో. సో దానికొక నాకు ఒక ఐదు ప్యాకెట్లు ఉంచుకున్నాను, దానికి ఒక ఐదు ప్యాకెట్లు ఇచ్చేసాను. ఒకటి హోల్సేల్గా ఒకసారి తీసుకుంటాను. యాక్చువల్లీ పొడుగు స్టిక్కర్లు తీసుకొని వెళ్దామంటే బేగం బజార్లో ఎక్కడ దొరకలేదు పొడుగు స్టిక్కర్లు. అయితే మా మరదలకు చెప్తేనే అవసరం లేదు వదినా నేనే కొనుంచుతాలే అంది. సరేనమ్మా ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను అన్నాను. ఇప్పుడు శారీస్లో కొన్ని మొన్న ఏమైందంటే కొన్ని శారీస్ ఐరన్కి ఇచ్చేసాను. పిల్లోడికి వెళ్ళి తీసుకురా నాన్న ఐరన్ బట్టలు అంటే తీసుకొస్తానమ్మా అన్నాడు. సరే ఉన్నంత వరకు సర్దుదామని చెప్పేసి అట్లా లగేజ్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. నేను ఎవ్వరు నాకు ఇన్స్టాలో మెసేజ్ పెట్టినా యూట్యూబ్లో మె కామెంట్ పెట్టినా అందరికీ నేను రెస్పాండ్ అవుతాను. ఫస్ట్ ఏం చేస్తానంటే నేను మీ మెసేజ్ మీ కామెంట్ చూశాను అని వాళ్ళకి తెలియాలి కాబట్టి లైక్ కొడతానన్నమాట. తరువాత నా పళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ఏం కామెంట్ పెట్టారో మొత్తం చదివి ఏదైనా నా నుంచి ఆన్సర్ కావాలి వాళ్ళకి అని అనుకుంటే మాత్రంకి అప్పుడు అక్కడ ఆన్సర్ ఇస్తాను. లేదు ఇన్స్టాలో పెడితే ఇన్స్టాలో నా ప్రతి కామెంట్కి నా రిప్లై ఉంటుంది. కావాలంటే ఇక్కడ నా యూట్యూబ్ చూస్తున్న నాకు ఎవరు కామెంట్స్ పెట్టిన సిస్టర్స్కి కానీ మెసేజ్లు పెట్టిన సిస్టర్స్కి కానీ ఒక్కసారి అడగండి. ప్రతి ఒక్కరికి పెద్ద మెసేజ్లు ఏమైనా టైప్ చేస్తే వాళ్ళకి ఒక టైం ఇస్తానన్నమాట. అమ్మ నేను ఫోర్ ఓ క్లాక్ కాల్ చేస్తాను లేదా సిక్స్ ఓ క్లాక్ కాల్ చేస్తానని చెప్తాను. కానీ ఖచ్చితంగా కాల్ చేయడం మాత్రంకి జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఏం పెట్టారో దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి ఆన్సర్ ఇస్తాను. నా వరకు ఎంతవరకు చేయాలో అంతవరకు చే- చేస్తాను. కానీ సరదాగా మాత్రం హాయ్ అక్క బాగున్నావా అని చెప్పేసి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు నాకు మెసేజ్లు పెట్టద్దమ్మా. నేను ఏదో ఇంపార్టెంట్ అని అనుకుంటాను. మీకు ఏదైనా డౌట్స్ లేదా ఏమైనా క్వ- ఏదైనా అడగాలి, ఏదైనా సలహా తెలుసుకోవాలంటే మాత్రంకి ఖచ్చితంగా మీరు ఆన్సర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఆన్సర్ వచ్చి మెసేజ్ పెట్ట పెట్టచ్చు నాకు. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎవ్వరికి తిరిగి ఆన్సర్ ఇవ్వట్లేదని మాత్రం అనుకోవద్దు. నేను టైం చూసుకొని ఇస్తాను. ఈ రిప్లైకి నేను రెండు మూడు రోజుల నుంచి పెడుతున్నాను, కానీ మీరు నాకు రిప్లై ఇవ్వట్లేదని మాత్రం అనుకోవద్దు. నన్ను కొంచెం అర్థం చేసుకోండి. నేను ఖచ్చితంగా అందరికీ ఇస్తాను. ఎందుకంటే మీరు నేను ఒకటే. నాకేమి కొమ్ములు లేవు, లేకపోతే నేనేమైనా పెద్ద సెలబ్రిటీని అయితే కాదు. నన్ను సెలబ్రిటీ అని మాత్రం చాలామంది అక్క మీరు నాకు కాల్ చేస్తున్నారు, అక్క మీరు నాతో మాట్లాడుతున్నారు అన్న డైలాగులు ఇంక వదిలేయండి. నన్ను మేడం లేకపోతే ఏవండి గేవండి అని పిలవద్దు. నాకన్నా పెద్దవాళ్ళైనా పర్లేదు, నాకు అక్క అని పిలవండి. అప్పుడు నేను చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాను. ఇంకా చాలామంది మోజు గురించి ఎంత నీట్గా చెప్పాను, రెండు ఎపిసోడ్లు చెప్పాను, అయినా మోజు గురించి అడుగుతున్నారు. ఒకసారి నా లాస్ట్ త్రీ ఫోర్ ఎపిసోడ్స్ చూడండి అమ్మా, నా వీడియోస్ లాంగ్ వీడియోస్లో మోజు గురించి చెప్పాను. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు కూడా అర్థం కాకపోతే కనుక నాకు ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. కాల్ చేసి మీకు ఉన్నది అదే క్లియర్గా నేను చేస్తాను. నెక్స్ట్ అవంతి గురించి, మా ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి అడిగారు. నేను రేపు వెళ్ళిన తర్వాత అది నేను కలిసి లాంగ్ వీడియో చేస్తాము. ఇంకొకటి ఏదైనా ఇన్కేస్ ఇంకేదైనా మా గురించి తెలుసుకోవాలన్నా దయచేసి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తాను, ఆ విషయం మీకు తెలుసు, ఓకేనా? మొత్తానికైతే సర్దుతూ సర్దుతూ అన్నీ ఒక దగ్గర పెట్టాను. అప్పటికి కూడా ఏదో ఒకటి మర్చిపోతాను, వెళ్ళిన తర్వాత తిడుతుంది. మర్చిపోవడం అనేది జరగడం నా హిస్టరీలో లేదు. మర్చిపోవటం అనేది ఏదైనా గబుక్కుని ఏదో అంటే పదిలో ఒక్కటి ఏదైనా మర్చిపోతాను, కానీ ఆల్ ఆల్మోస్ట్ ఏది మర్చిపోను అనమాట. అది అంటే ఇక ఈ సర్దుతూ సర్దు కార్యక్రమాలే కాకుండా ఇంక ఇల్లు గుమ్మాలు తుడవాలి, తడిబట్టేయాలి, గిన్నెలు తోమాలి, పిల్లలకి టూ డేస్కి సరిపోయినట్టు వంట చేసేస్తానమాట. అది కూడా నాన్ వెజ్ చికెను మటను వండుతాను. పిల్లోడికి పంపించాను బయటికి, నాన్న నాన్ వెజ్ తీసుకొచ్చి అని చెప్పాను. సరే మమ్మీ అని వాడు వెళ్ళాడు. వాళ్ళిద్దరికీ నాన్ వెజ్ నాన్ వెజ్ ఉంటేనే ఎక్కువ తింటారనమాట. సో చికెన్ మటన్ వండేసేసి రసం పెట్టేస్తాను. పప్పు పెట్టిన వేస్ట్, వాళ్ళు తినరు. సో అందుకని చెప్పేసి వాటికి ఉల్లిపాయలు అవన్నీ ముందే కోసి పెట్టేసుకున్నాను. అయితే వాషింగ్ మిషన్ కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే మనోరు చాలా మంచోళ్ళు. నేను మామూలుగా అన్నిట్లో తడిపేసేస్తా కలిపేసేస్తానంటే వాళ్ళు నాకన్నా దారుణంగా వేస్తారు. అందుకని చెప్పేసేసి బట్టలన్నీ పిండేశాను, పిండేసేసి ఆరేసేస్తున్నాను అనమాట. ఇళ్ళలోపు ఆరిపోతే మడతలు పెట్టేసి ఎక్కడిదక్కడ పెట్టేయవచ్చు అని చెప్పేసి. చూసారా ఆడవాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్, ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నా బాధే, వచ్చిన తర్వాత బాధే, అన్ని చోట్ల బాధనే.
మా పిల్లలు ఎలా అంటే ఇప్పుడు నేను అక్కడికి అవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే రోజుకి మూడు సార్లు కాల్ చేసి కుక్కలకి అన్నం పెట్టారా, మీరు తిన్నారా అని అడగను, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తింటారు చక్కగా. ఒకవేళ తిండా వాళ్ళు ఒకవేళ ఇంట్లో చేసుకోకపోయినా సరే బయట నుంచైనా తెప్పించుకుని తింటారు. నాకు నా నా ప్రాణం అంతా నా డాగ్స్ మీదే ఉంటుందన్నమాట. వాడికి పెట్టారా వీళ్ళకి పెట్టారా అని అడుగుతూనే ఉంటుంటాను. నెక్స్ట్ బట్టలు ఏవైనా సరే బట్టలు ఆరేసారా, తీసారా, లేకపోతే వాషింగ్ మిషన్ వేసారా, ఇవే నా ప్రాణం అంతా అలాగే కొట్టుకుంటూ ఉంటుంది. వీళ్ళైనా సరే నేను ఇక్కడ ఉన్నంత వరకు కొంచెం మామూలుగానే ఉంటాను. నేను ఆ ఇల్లు దాటానంటే ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటూ ఉంటారనమాట. పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసి వీడు నన్ను ఇలా అన్నాడంటే వాడు నన్ను అలా అన్నాడని చెప్పి నా ప్రాణం తినేస్తూ ఉంటారు. తప్పదు కదా, వాళ్ళిద్దరికి సర్ది చెప్పుకుంటూ ఉంటాను. అయితే వెళ్ళిన రోజే కాలు తట్లన్నీ తీసేద్దామని చెప్పి తీసేసాను అనమాట. తడిబట్టి కొత్త వేసాను అనుకోండి, ఈ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఎలాగ ఇంక కొత్త వేయాలి. ఇదే ఉంచేసాను అనుకోండి ఇంకా మళ్ళీ నాలుగు కా నల్ల కాకిలాగా తయారవుతుంది. అందుకని చెప్పేసి వేసేసాను అనమాట మిషను. అమ్మయ్య నాకు ఒక పని అయిపోయింది అనుకునే లోపు ఇంకొక పని అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసాను అనమాట. గిన్నెలన్నీ తోమేసి సర్దలేదు, పిల్లలకి సర్దుకోమని చెప్పాను. సో మధ్యాహ్నం చేసిన మటన్ ఇది ఈరోజు నైట్కి తినేస్తారు. ఈరోజు నైట్ కొంచెం గ్లాస్ బియ్యం పెట్టేస్తాను ఇప్పుడు. నెక్స్ట్ మటన్ వండేసాను, రసం పెట్టేశాను, అయిపోయింది ఇంకా. ఓకేనా? కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ని ఇలాగే చూడాలి, చూస్తూ ఆదరించాలి. మీరే కాకుండా వేరే వాళ్ళకి కూడా నా వీడియోస్ని పంపి ఎలా ఉంది వాళ్ళు నచ్చితే కనుక ఖచ్చితంగా నాకు ఇచ్చేసుకోమని చె సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయటమే కాకుండా లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా చూడాలి, చూస్తేనే మాకు ఏంటారు యూజ్ ఉంటుంది. అందరికీ మీకు తెలుసు ఆ విషయం. సో అందుకే నెక్స్ట్ వీడియోలో అవంతి దగ్గర నా జర్నీ ఎలా జరిగింది అవన్నీ మీకు నేను చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.